వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్. ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలి. వేతనంలో సగభాగం పెంచాలి. రేషన్ డిపోల నుంచి అంగన్వాడీకి నేరుగా సరుకులు తీసుకురావాలి. రేషన్ డిపోల నుంచి సరుకులు నాణ్యంగా ఉండాలి. వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ అండ్ పోరాడి తీరుతాం. పోరాట మార్గం, పోరాట మార్గం. మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు, మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు. ఒకవైపు మొండిగా
విజయ్ గారు, విజయ్, నమస్తే విజయ్.
మేము పది వంద పదివేల ఐదు వందలు తెలంగాణలో ఉండేదానికి హామీ ఇచ్చాము.
హలో, కలెక్టర్ ఆఫీస్ ధర్నాలో ఉన్నాను.
అప్పుడు వెయ్యి రూపాయలు పెంచాము. పదకొండు తెలంగాణలో జీతం ఎంత ఉందో అంతకన్నా వెయ్యి రూపాయలు పెంచాలని మనం కోరుకుంటున్నాం. అలాగే సుప్రీంకోర్టు హామీలు ఇవ్వట్లేదు. ఒకవైపు మేము శాంతియుతంగా సమ్మె చేస్తుంటే సెంటర్లు తాళాలు సచివాలయం సిబ్బందితో సెంటర్లు తాళాలు బద్దలు కొట్టి ఈ రోజు సెంటర్లలోనికి వెళ్ళి వాళ్ళు ఆ సామాన్లు అవి సరుకులు అవి తీయడం అనేది జరుగుతుంది. మేము ఒకటే చెప్తున్నా, ఎవరైతే సెంటర్లు తాళాలు బద్దలు కొట్టారో వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలి. మేము వెళ్ళిన తర్వాత మాకు మేము ఎలా పెట్టామో సరుకులు అవన్నీ మాకు అప్పచెప్పాలని మేము హెచ్చరిస్తున్నాం. ఒకవైపు తెలంగాణ కన్నా అదనంగా ఇస్తానని జీతం పెంచుతానని హామీ ఇచ్చిన హామీని మేము నెరవేర్చాలని ఈ రోజు కోరుతుంటే ఇవి గొంతమ్మ కోరికలుగా ఈ ప్రభుత్వానికి కనిపిస్తుంది. సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది అంగన్వాడీలోకి గ్రాట్యుటీ అమలు చేయమని. క- క- గుజరాత్, కర్ణాటక రాష్ట్రాలు అమలు చేస్తున్నప్పుడు కూడా గ్రాట్యుటీ అనే పదాన్ని కూడా ఈ రోజు ప్రభుత్వం మాట్లాడడం లేదు. ఒకవైపు రిటైర్మెంట్ బెనిఫిట్స్ యాభై వేలు ఇరవై వేలు ఇచ్చి చేతులు దులుపుకుంటుంది. ఈ రోజు లక్ష రూపాయలు పెంచాము, హెల్పర్లకి నలభై వేలు పెంచామని చెప్తుంది. అది ఎంత మాత్రమని ఈ ప్రభుత్వాన్ని మేము నిలదీస్తున్నాం. ఈ వ- మేము రిటైర్మెంట్ బెనిఫిట్స్ వర్కర్ కి ఐదు లక్షలు, హెల్పర్ కి మూడు లక్షలు ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఈ రోజు.